హలో అండి, బాగున్నారా? ఈ వెజిటేరియన్ వంటకాలంటే మనకు ముందుగా గుర్తొచ్చేది mushroom లేదంటే పన్నీర్ అండి. అది ఎందుకంటే వీటితోనే ఈ వెజిటేరియన్లో వీటితోనే ఎక్కువ మనం వెరైటీస్ చేసుకుని తింటూ ఉంటాము. అట్లాగే మెయిన్ కోర్స్లో కూడా రోటీతో కానీ మనం పలావులతో కానీ కర్రీ కావాలి అంటే వెజిటేరియన్లో బెస్ట్ ఈ రెండేనండి, mushroom కానీ పన్నీర్ కానీ వాడతాము. నేను మీకు ఈరోజు mushroom లో ఒక వెరైటీ చేసి ఒక రెసిపీని చూపించబోతున్నాను. అదేంటంటే my favourite and favourite recipe అండి, mushroom masala. ఇది ఇది ఎలా ఉంటుందంటే చూడ్డానికి రెస్టారెంట్లో చేసినట్టుగానో లేదంటే మనం దాబాలో తింటున్నప్పుడు ఉన్నప్పుడు అనుకుంటాం కదండి, అబ్బా ఏం క్రీమీగా ఉందని, అట్లాగే ఉంటుందండి. కానీ నేను దీంట్లో ఆ క్రీమ్లో అట్లాంటివి ఏం వాడలేదు. అలాని ఓ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం ఉండవండి. చాలా సింపుల్గా మన కిచెన్లో దొరికే టమాటాలు, ఉల్లిపాయలు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టులు ఇలాంటి వాటితోనేనండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అని వాటితో నేను ఈరోజు చేసి చూపించాను. అలాగే చాలా క్విక్గాను చాలా సింపుల్గా కూడా అయిపోతుందండి. మీరు మీరు కూడా దీన్ని మీ ఇంట్లో తయారు చేసుకొని చూడండి, మీకు అర్థమవుతుంది. ఇంకోసారి మీరు అసలు రెస్టారెంట్లో కానీ దాబాకు కానీ పోయి తిననే తినరు. You save all your money. So చాలా బాగుంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, పదండి చేసేద్దాం. ఒక కడాయి పెట్టుకుని దాంట్లో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నామండి. అది మీరు బటర్ కూడా వేసుకోవచ్చు, లేదంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఆయిలే వేసుకున్నానండి. దాంట్లో సన్నగా తరిగి పెట్టుకున్న ఒక కప్ ఆనియన్స్, ఒక కప్ అంటే ఒక పెద్ద ఆనియన్ అయితే ఒకటి, చిన్న ఆనియన్స్ అయితే ఒక మూడు మూడు పడతాయండి, మీడియం అయితే ఒక రెండు పడతాయి, అది లెక్క. తర్వాత దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా అయితేనే బాగుంటుందండి, నిల్వ ఉన్నదైతే టేస్ట్ అంత బాగోదు. అలాగే దీనిలో ఒక మూడు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి పెట్టుకున్న ఉన్నాయండి, అవి కూడా వేసుకుని దీన్ని బాగా ఫ్రై చేసుకున్నాం. అంతా కలిపేటట్టు ఫ్రై చేసుకుని దీంట్లో ఒక టీ స్పూన్ పసుపు అనేది వేసుకుంటున్నామండి. అలాగే ఒక table spoon red chilli powder కూడా వేసుకుంటున్నాము. ఇది నేను కాశ్మీరీ చిల్లీ పౌడర్ అనేది వాడాను. మా మీరైతే మామూలుగా కూడా వాడుకోవచ్చు, ఎందుకంటే నేను ఫుడ్ కలర్స్ వాడను కాబట్టి ఈ కాశ్మీరీ చిల్లీ పౌడర్ అనేది కొంచెం బ్రైట్ కలర్ కోసం అనేది వాడతాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ అనేది ధనియాలు జీలకర్ర పౌడర్ అండి, ఇది ఇంట్లో తయారు చేసుకుందే. అలాగే ఒక కప్పు టమాటోస్ సన్నగా తరిగి పెట్టుకోవాలండి. ఈ తర్వాత దీన్ని బాగా కలుపుకోవాలండి. బాగా కలిపి టమాటాలు మగ్గేంత వరకు కూడా మంచిగా ఉడికించాలి. ఇప్పుడు ఒక కొంచెం సాల్ట్ వేసుకోండి. అది నేను tea tea spoon table spoon అని చెప్పను, ఎందుకంటే మీరు వేసే టమాటాలకి సరిపడా వేసుకోండి. తర్వాత కూర అంతా ఉడికిన తర్వాత మళ్ళీ టేస్ట్ చేసుకుని చూసుకోవచ్చు. సో ఉప్పు వేస్తే తొందరగా టమాటాలు మగ్గుతాయి కాబట్టి వేసుకుని ఇప్పుడు కొంచెం మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుని ఒక టూ మినిట్స్ ఉంచితే టమాటాలన్నీ బాగా మగ్గిపోతాయి.
మగ్గిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి చూసుకుని మనం ఇదిగోండి చూడండి కొంచెం మగ్గినాయి. ఇప్పుడు కొంచెం కలుపుకొని కొంచెం వాటర్ వేసుకుంటే ఆ ఉన్నవి కూడా ఇంకొంచెం బాగా మగ్గుతాయండి. ఎందుకంటే టమాటాలు మార్కెట్లో సరిగ్గా మగ్గట్లేదు, అందుకనే ఈ తిప్పలన్నీ ఇంకొంచెం వాటర్ వేసుకొని వాటిని కూడా బాగా మగ్గించేసుకొని ఉడక ఉడికించుకుంటామండి. ఇప్పుడు ఇంకొక ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టి, హై ఫ్లేమ్ పెట్టకండి మాడిపోతుంది, సిమ్లో పెట్టి కొంచెం ఉడికించుకున్నాం. ఇదిగోండి చూడండి, ఇప్పుడు కొంచెం అంతా మగ్గినాయి, ఆ ఆయిల్ అంతా సపరేట్ అయింది కదా. ఇప్పుడు ఇంకా ఎక్కడైనా ముక్కల్లాగా కనిపిస్తే మనకి అది కూడా అంతా మ్యాష్ చేసుకుని మెత్తగా చేసేసుకున్నాము, ఎస్పెషల్లీ టమాటా ముక్కలండి. అంతే అండి, మంచిగా అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఆల్రెడీ కర్డ్ ఉంటుంది కదండి, కర్డ్ని రెడీ చేసి పెట్టుకున్నాము. ఇది ప్యాకెట్లు అలాంటి కర్డ్ బాగోదండి, గడ్డలా ఉన్న పెరుగే బాగుంటుంది. ఆ గడ్డలా ఉన్న పెరుగుని సాఫ్ట్గా క్రీమ్ లాగా ఇలా చిలక కొట్టుకొని పెట్టుకుంటాం దాన్ని. అది వేస్తున్నానండి ఇందులో. ఇది ఒక కప్ వేసాను. దీన్ని బాగా మళ్ళీ ఉడికేంత వరకు బాగా కలుపుకోవాలండి. అదంతా కలిసి అంతా కలిసిపోయిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఒక వన్ మినిట్ టూ మినిట్స్ పెడితే, ఒక టూ మినిట్స్ పెట్టండి సిమ్లో పెట్టి. అప్పుడు ఆ కర్డ్ అంతా కంప్లీట్గా గ్రేవీలో కలిసిపోవాలన్నమాట. ఇంక ఇప్పుడు తెల్లగా కనిపిస్తుంది, అలా కాకుండా మొత్తం కర్రీ గ్రేవీ కలర్లోకి వచ్చేయాలి. ఇదిగోండి ఆఫ్టర్ తర్వాత వన్ మినిట్ తర్వాత చూస్తే ఇలా అయిపోతుంది. చూసారుగా మొత్తం అంతా గ్రేవీలో కలిసిపోయింది, కర్డ్ అంతా, ఆయిల్ అంతా మళ్ళీ బయటకు వచ్చేసింది, మంచిగా కలిసిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని ఏం చేస్తామంటే దీనిలో ఆల్రెడీ మనం పేస్ట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు పేస్ట్ ఉందండి, అది ఒక హాఫ్ కప్ ఉంటుంది, అది వేసుకున్నాను. ఇదేంటంటే జీడిపప్పుల్ని ఒక పది అలా తీసుకోండి. పది జీడిపప్పులు తీసుకొని ఒక పది నిమిషాల ముందు పదిహేను నిమిషాల ముందు నానబెట్టాలండి. నానబెట్టి దాన్ని మిక్సీ పడితే పేస్ట్ అయిపోతుంది, అది వేసుకుంటే సరిపోతుంది. నానబెట్టకుండా వేస్తే మీకు అంత ఫైన్ సాఫ్ట్ పేస్ట్ లాగా అవ్వదు. సో నానబెట్టి మీరు వేసుకుంటే మంచిగా ఫైన్ పేస్ట్ అవుతుంది. సో అందుకని నానబెట్టే దాన్ని పేస్ట్ చేసుకోండి. ఇది ఒక వన్ మినిట్ టూ మినిట్స్ అంతా కలిసిపోయింది కదండి. ఆ టూ మినిట్స్ కుక్ అయిన తర్వాత దీనిలో కొంచెం వాటర్ వేయండి. వాటర్ వేస్తే ఇప్పుడు మనం వేసిన జీడిపప్పు జీడిపప్పు పేస్ట్ అన్నీ కలిపి ఒకసారి ఉడుకుతాయండి. దీనిలో mushroom నేను రెండు వందల యాభై గ్రాముల mushroom తీసుకున్నానండి. కడిగి పెట్టుకున్న mushroom ని దీనిలో వేసేసానండి. ఇది చూసారుగా మంచిగా కడిగేసి పెట్టుకున్నాను, దీనిలో వేసేసాను. ఈ mushroom అనేది చాలా వాటర్ ఎక్కువ ఉంటుందండి దీనిలో, సో అందుకని నేను ఇప్పుడు కొంతసేపు ఉడకనివ్వాలి. అలాగే mushroom కూర వండేటప్పుడు నల్లగా అవ్వకూడదండి. చాలామంది ముందే ఆయిల్లో ఫ్రై చేయడం లేదా ఉడికించి వేయడం అలా చేస్తారు. అలా చేయమాకండి, మినరల్స్ అన్నీ పోతాయి. ఇప్పుడు దాంట్లో మూత పెట్టుకున్నామండి. ఇప్పుడు మూత పెట్టుకుంటే ఇప్పుడు mushroom లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి మంచిగా ఆ గ్రేవీలో మిక్స్ అయిందండి, బయటకు పోకుండా చక్కగా ఉడుకుతుంది. దాన్ని ఒకసారి ఫైనల్గా గరం మసాలా పొడి ఒకటి ఒక టీ స్పూన్ అనేది వేసుకున్నాము. అలాగే కొంచెం కొత్తిమీర కూడా పైన చల్లుకున్నామండి.
చల్లుకున్న తర్వాత కొంచెం చివరగా లాస్ట్ బట్ not least అన్నట్టుగా కొంచెం కసూరి మేతిని పైన కొంచెం ఇట్లా చిదిమేసి వేసేసుకోవాలండి. పౌడర్ లాగా ఇలా చేతిలో పెట్టి ఇలా నలిపేస్తే పౌడర్ లాగా అయిపోతుంది. అదిగోండి అలా చేసేసి ఆ కసూరి మేతిని వేసుకున్నామండి. ఆ కసూరి మేతితో లాస్ట్ అండి మన కుకింగ్ అయిపోయింది. సో ఇప్పుడు బాగా కలిపేసుకుని కా కాసేపు మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుని ఒక త్రీ మినిట్స్ వరకు సిమ్లో పెట్టేసి, మూత పెట్టిన తర్వాత ఒక త్రీ మినిట్స్ అండి సిమ్లోనే పెట్టాలి. సిమ్లో పెట్టి అలా చిన్నగా ఉడికించేసుకుంటే అన్నీ ఇప్పుడు ఏదైతే మనం చివరగా వేసామో అవన్నీ కూడా బాగా పట్టి ఇదిగోండి చూడండి మొత్తం అసలు ఆయిల్ అంతా బయటకు వచ్చేసి వావ్, చూడడానికే అసలు నోరు ఊరిపోతుంది కదా, తినడానికి ఇంకా బాగుంటుందండి. సో చూసారుగా మొత్తం ఆయిల్ అంతా వచ్చేసి ఎంత గ్రేవీ కన్సిస్టెన్సీ చూసారా అసలు ఎంత బాగా వచ్చిందో. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే అసలు mushroom అనేది అసలు నల్లగా అవ్వలేదు చూడండి, ఎంత చక్కగా తెల్లగా ఉంది. ఎప్పుడు కూడా mushroom వండినప్పుడు mushroom నల్లగా అవ్వకూడదండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, mushroom తెల్లగానే ఉండాలి. అప్పుడే మీరు mushroom తిన్నదానికి దానిలో ఉన్న ఏవైతే మినరల్స్ అన్నీ ఉన్నాయో అవన్నీ మీకు బాగా పర్ఫెక్ట్గా మనం పర్పస్ సర్వైవ్ అయినట్టు అండి, ఎందుకు తింటున్నాము అనేది పర్పస్ సర్వైవ్ అయినట్టుగా. సో ఇదిగోండి అయిపోయిందండి, ఇంతేనండి. చాలా ఈజీ అండి, అంతా కాక ఏం పెద్ద ఇంగ్రీడియంట్స్ లేవు, ఏం లేవండి, జస్ట్ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే. చూడండి అసలు ఎంత బాగుందో ఆ mushroom లో వాటరు అంత ఆయిల్ అంతా బయటకు వచ్చేసి అసలు కర్రీ చూస్తేనే అసలు ఎంత బాగుందో చూడండి. మీకు మీకు స్టిల్ చూడండి mushroom అనేది నల్లగా అవ్వలేదు. మీరు కూడా ట్రై చేసి చూడండి మీ ఇంట్లో, చూసి నాకు కమెంట్లో పెట్టండి. పెట్టినట్టయితే మీకు కూడా అసలు ఎంత బాగుందో అనేది, ఇంత మంచి రెసిపీని నేను మీతో షేర్ చేసుకుంటున్నందుకు చాలా చాలా హ్యాపీగా ఉందండి. చూసారు కదండి ఎంత సింపుల్గా అయిపోయిందో మన రెసిపీ. అంతేనండి, ఇది చాలా సింపుల్. మీరు కూడా ఈ రెసిపీని సేమ్ టు సేమ్ అండి, మీరు కూడా ఇంట్లో తయారు చేసుకుని చెప్పండి ఎలా ఉందో నాకు కింద కమెంట్లో పెట్టండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, వాళ్ళందరూ కూడా దాన్ని వండుకుని ఆ ఆ క్రీమీనెస్ని వాళ్ళు కూడా ఆస్వాదిస్తారు, ఆ ఫుడ్ని ఆస్వాదిస్తారు. సో that మీరు అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్లీజ్ do subscribe, subscribe చేయడం మర్చిపోవద్దు. అలాగే గంట కూడా కొట్టండి. గంట కొట్టినట్టయితే నా ప్రతి రెసిపీ మీకు వెమ్మటే వస్తుందండి, మీరు వెతుకునే పని లేకుండా ఇమ్మీడియట్గా మీకు పాపప్ అవుతుంది. సో అందుకని మీరు గంట కొట్టడం మర్చిపోవద్దు. Thank you. ఇంకోసారి ఇంకో రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తా.